Alishetti Prabhakar Kavithaa Chitralu మూడవ భాగం. రూపకల్పన Dasari Nagabhushanam. పీడితుల పక్షాన నిలిచి పోరుతున్న క్రమంలో నిస్సంకోచంగా నా కలము కుంచే రెండూ ఉంటాయి. Alishetti Prabhakar. అలారం. పడుకొని ఉన్న గుండె గడియారమవుతుంది. ఒక్కొక్కప్పుడది నిద్రపట్టనివ్వని అలారమవుతుంది. వర్గతత్వం. మెతుకులేరుకోవడం మీ విధి. మీ కడుపులు నిండకుండా చూసే బాధ్యత మాది. మెడలు వంచి శ్రమించడం మీ కర్మం. మీ వెనుక మేడల్లా నిలబడి పర్యవేక్షించడం మా కర్తవ్యం. మీరు పునాదుల్ని తవ్వుతూనే ఉండండి, మిమ్మల్ని పూడ్చిపెట్టే పూచీ మాది. పోరాటం. పురుషాహంకార సముద్రం మధ్యన చిక్కి తల్లడిల్లితే ఒక రమణీయ ద్వీపం. వరకట్న దురాచారపు అంధకారంతో పోరేందుకు సమాయత్తమైందొక చిరుదీపం. అబద్ధం. అసంఖ్యాకపు ఆకలి చావుల్ని చెరిపి ఆర్తనాదాల గొంతు పిసికి కుహనా రాజకీయాల సాక్షిగా మనమంతా అబద్ధమే చెబుదాం ఈ తెలుగు నేల ఒక స్వర్గసీమని.
నాగరికతా సౌధం నువ్వే, ధరాతలమంతా నువ్వే, ధారాపాతంగా కురిసే చీకట్లో వణికే ఒక దీపపు సెమ్మా నువ్వే, ప్రపంచం అంచుల వరకు ప్రవహించే చైతన్యం నువ్వే, ప్రకటనల గాలి వీచినప్పుడల్లా రాలిపడే ఒక నాజూకు పూల రెమ్మా నువ్వే, అగ్ని నువ్వే, నగ్నత్వం పునాదులపై నాగరికతా సౌధం నువ్వే. భరతావని ఎన్ని భవనాల ఆభరణాలు తొడిగినా, హరిత విప్లవాలే కప్పిన అస్థిపంజరమే భరతావని, ఆర్తనాదమే వర్తమానము. వజ్రశిల నీ ఫైవ్ స్టార్ కల్లా మైకపు పొరల్లోంచి తప్ప ఈ ఇరవయో శతాబ్దపు వజ్రశిల మీద ఇంకా చెరిగిపోని స్త్రీ హృదయ విదారక దృశ్యమే క్యాబరే. ప్రతి అణువు ట్రిగ్గర్పై నీ వేలే బిగుసుకోకున్నా, కత్తి పిడిపై నీ వేలి ముద్రలే హత్తుకోకున్నా, నెత్తుట్లో నీ చేతులే ముంచెత్తకున్నా, నీ పాదాల కింద పరుచుకున్న ప్రతి అణువు యుద్ధభూమే. అగాధం న్యాయం గాయమై సంవత్సరాల తరబడి సలుపుతున్న బాధే కోర్టు. నయవంచనకి నిర్వచనమే నల్ల కోటు. చట్టమేర్పరిచిన అగాధం బోను.
దహన సంస్కారం. ఇక్కడి ప్రతిరోజు రాత్రి ఇళ్ళన్నీ దగ్గర దగ్గరగా పేర్చబడ్డ శవపేటికలు, నగరం నగరమంతా భయంకర శ్మశానం. వరుసగా రోడ్ల మృత కళేబరాల కానుకొని నిశ్శబ్దంగా విలపించే ఎలక్ట్రిక్ స్తంభాల ఉనికి తప్ప, చిట్లిపోతున్న అస్థి పంజరాల రాశి మీద నిట్ట నిలువుగా పెరిగే అంతస్తుల దెయ్యాలు కిటికీల కళ్ళు చిట్లించి చీకట్లో చూడటం తప్ప, నాగరికత నరాలు బిగిసి పరస్త్రీ నగ్నత్వం కోసం అర్రులు చాచే దోపిడీ క్లబ్బుల ధనుర్వాతం ముదరడం తప్ప, నైతిక విలువలంతరించిన ఈ రాత్రి నగరంలో ఇంకా ఏం మిగిలిందని అందుకే అర్థిస్తున్న అడవుల కడుపుల్లో రగిలే ఓ కార్చిచ్చు, ఒక్కసారి ఈ నగరం పొలిమేరల్లోకి రా, దయచేసి దహన సంస్కారం చేసి పో. ఎవరమ్మా నువ్వు? రాతి హృదయంలో ఇమడని అశ్రు పుష్పంలా, జాతి గుండెల్లో రగులుతున్న శోక దీపంలా ఎవరమ్మా నువ్వు? శతాబ్దాల శిథిల శాసనాల్ని మోస్తున్న శాపంలా, చెర్చబడ్డ కాలమానంలా ఎవరమ్మా నువ్వు? ఇలా రా, ఈ ఆయుధాల నీడ కింద సేద తీర్చుకో, మా ఆశయాల సాధనలో మమేకమైపో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. Pachabottu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.